Bigg Boss season నైన్లో భరణి పరిస్థితి చూస్తే నిజంగా అయ్యో పాపం అనిపించకుండా ఉండదు. బయట సాలిడ్ సీరియల్ ఫ్యాన్ బేస్ ఉన్నా కూడా హౌస్ లోపల బంధాలే అతన్ని ఇబ్బంది పెడుతున్నాయి. తనూజ మరియు దివ్యతో ఉన్న బంధాలు భరణిని మొదట హౌస్ నుంచి బయటకు పంపించాయి. అదృష్టవశాత్తు రీఎంట్రీ ఛాన్స్ వచ్చింది. కానీ ఇప్పుడైనా శాంతంగా గేమ్ ఆడుకోగలడా? లేదు. మళ్ళీ అదే కథ రిపీట్ అవుతుంది. భరణి లేటెస్ట్ ఎపిసోడ్లో నామినేషన్స్ కోసం వచ్చాడు. మెయిన్ గేట్ దగ్గర అడుగు పెట్టగానే దివ్య పరిగెట్టుకుంటూ వచ్చి హత్తుకుంది. భరణికి తెగ అసౌకర్యంగా అనిపించింది. అదే సమయంలో తనూజ నాన్న మిస్ అయ్యా నిన్ను చాలా అంటూ ఎమోషనల్ అయ్యింది. భరణి నామినేషన్స్లో సంజనాని గురిచేశాడు. రూల్స్ గురించి చెబుతూ స్వయంగా బ్రేక్ చేస్తారని, బాడీ షేమింగ్ చేస్తారని పాయింట్ అవుట్ చేశాడు. రెండో కత్తి నిఖిల్కిచ్చాడు. దివ్య డిమాండ్ చేసినా లెక్క చేయలేదు. వెళ్లే ముందు సుమన్ శెట్టితో మాట్లాడుతూ ఈ హౌస్లో ఎవ్వరిని నమ్మద్దు అని హెచ్చరించాడు. తనూజతో మాట్లాడాడు కానీ దివ్య వైపు కూడా చూడలేదు. బాండ్స్ కలుపుకోకు, బాండ్స్ వల్లే నువ్వు ఈరోజు ఇలా బాధపడుతున్నావు అని చెప్పాడు. భరణి వెళ్ళిన తర్వాత దివ్య కిచెన్లో ఏడ్చింది. ఆయనకి పెడదామని పన్నీర్ కూడా దాచి ఉంచాను, అస్సలు మాట్లాడలేదు అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. ఇమాన్యుయల్ ఓదార్చేందుకు ప్రయత్నించాడు. తనూజ కూడా గార్డెన్లో కూర్చుని ఫేక్ బాండ్స్ అని ఏడ్చింది. సంజన ఒకణ్ణి పంపేశావు కదా డ్రామాలాడి అని అన్నారని కూడా చెప్పుకుంది. నెక్స్ట్ డే భరణి మరియు శ్రీజకి రీఎంట్రీ ఛాన్స్ ఇచ్చారు. కానీ ఒకరు మాత్రమే ఉండగలరు, ఆడియన్స్ పోల్ ద్వారా నిర్ణయించాలి అని బిగ్ బాస్ అన్నాడు. ఈసారి దివ్య భరణిని పక్కకు తీసుకెళ్లి గట్టిగా హగ్ ఇచ్చి ఏడ్చింది. తర్వాత వేరే వాళ్లతో కూర్చోబెట్టి చెప్పకండి, నాతో పర్సనల్గా మాట్లాడండి అని క్లాస్ పీకింది. ఇలా రీఎంట్రీ ఇచ్చిన భరణికి మళ్ళీ తనూజ, దివ్య కలిసి గేట్ పాస్ ఇచ్చి పంపేలా కనిపిస్తున్నారు. బంధాలు కట్టి కుదిపేసి భరణి మల్లోపాలి బలయ్యే పరిస్థితి మళ్ళీ రిపీట్ అవుతుందా చూడాలి.